ఈ గ్రంథాలయంలో అడుగుపెడితే విజ్ఞానాన్ని పంచే పుస్తకాలు విద్యార్థులను ఆకర్షిస్తాయి, చదువుకునేందుకు ప్రేరేపిస్తాయి, పోటీ పరీక్షల్లో విజేతలుగా నిలిపేందుకు దోహదపడతాయి. వేసవి తాపానికి తట్టుకునేలా ఏసీలు కూడా ఏర్పాటు చేశారు. ఇంత సౌకర్యవంతమైన గ్రంథాలయం పౌర గ్రంథాలయం. ఇది విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి గురుద్వారా వెళ్లే మార్గంలో ఉంది. ఈ పౌర గ్రంథాలయం రెండు వేల మూడులో ఏర్పాటైన గ్రంథాలయం. దినదినాభివృద్ధి చెందుతూ విద్యార్థులను ఎంతగానో ఆకర్షిస్తుంది. చదువుకోవాలని తపన ఉంటే చాలు ఉద్యోగ సాధనకు తాము సహాయ సహకారాలు అంటున్నారు public library secretary D S Varma.
ఈ లైబ్రరీ రెండు వేల మూడులో స్టార్ట్ అయింది. The then governor of Andhra Pradesh Barnala గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ- ఈ బిల్డింగ్ లైబ్రరీ is operating in మొత్తం ముప్పై రెండు వేల ఎస్ఎఫ్టీలో బిల్డింగ్లో ఆపరేట్ చేస్తున్నాం. ఇది the library timings morning తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఎనిమిది గంటల వరకు. At a given point of time ఎనిమిది వందల మంది కూర్చోడానికి స్పేస్ ఉంది, సిట్టింగ్ కెపాసిటీ. బట్ రోజులో ఒక పన్నెండు వందల నుంచి పదిహేను వందల మంది పదిహేను వందల మంది కెరియర్ ఆస్పిరెంట్స్ విజిట్ చేస్తారు ఈ లైబ్రరీ.
ఒక్కసారి అక్కడ అడుగు పెడితే పదే పదే రావాలనిపించే వాతావరణం గ్రంథాలయం సొంతం. ఇది ఇంత అద్భుతంగా ఉండడానికి కారణం రెండు వేల మూడులో కొంతమంది సభ్యులు సొసైటీగా ఏర్పాటయ్యి పట్టు వదలని విక్రమార్కుల్లా గ్రంథాలయానికి స్థల సమీకరణ, నూతన భవన నిర్మాణానికి చేసిన ప్రయత్నాలు ఫలించాయి. అప్పటి నుంచి నేటి వరకు ఎంతో మంది విద్యార్థులను పోటీ పరీక్షలకు చదువుకునే విధంగా సేవలందిస్తుంది. ఈ గ్రంథాలయంలో ప్రస్తుతం డెబ్బై వేల పుస్తకాలు ఏర్పాటు చేశారు. పరిశుభ్రతతో బల్లలు, కుర్చీలు సమకూర్చారు. ఈ గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు అవసరమైన విజ్ఞానాన్ని అందించే పుస్తకాలు, బాల సాహిత్య పుస్తకాలు, ఆంగ్ల సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలు సమకూర్చారు. సొంత పుస్తకాలు తెచ్చుకొని చదువుకునే విభాగం, కంప్యూటర్ విభాగం, రామాయణ మహాభారత విభాగం, గాంధీయానం విభాగం, న్యూస్ పేపర్లు, మ్యాగజైన్లు, వార, మాస, పక్ష పత్రికా విభాగాలు ఇలా చాలానే ఉన్నాయి.
ఆ, మన లైబ్రరీలో ఒక డెబ్బై వేలు పుస్తకాలు ఉన్నాయండి. అది స్టాండర్డ్ కెపాసిటీ. మనకి ప్రతి నెల చాలామంది వాళ్ళు personal collection of books donate చేస్తారు లైబ్రరీస్ నుంచి. ఒకటి, ఎవ్రీ మంత్ మేము క్విజ్ ఆర్గనైజ్ చేస్తాం కరెంట్ అఫైర్స్ అండ్ జీకే మీద ఎవ్రీ మంత్. రెండోది, ఆ, మా దగ్గర ఇంకోటి ఏంటంటే coming together for dissemination of knowledge అని ఒక, అంటే బ్యూరోక్రాట్స్ కానీ ఆర్ సిఇఓస్ కానీ ఆ టైప్ ఆఫ్ పీపుల్ని we request them to come and address this career aspirants అండి లైబ్రరీలో. అంటే మేము వాళ్ళు వచ్చి పిలిచి అడిగేది ఏంటంటే వాళ్ళ సక్సెస్ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేయమని అడగటం జరుగుతుంది. అంటే basically it's more of a motivation of successful people చూస్తే వీళ్ళు మోటివేట్ అవుతారు ఉద్దేశంతో అది ఎవ్రీ మంత్ ఆర్గనైజ్ చేస్తాము. ఆ, పుస్తకాలు చదువు ఫిజికల్ పుస్తకాల నుంచి డిజిటలైజేషన్కి వెళ్ళటం జరిగింది. దానికి మేము రెండు ఇనిషియేటివ్స్ తీసుకు ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నాం. ఒకటి, మా దగ్గర ఆల్రెడీ ఫార్టీ థౌజండ్ కంప్యూటర్స్ ఉన్నాయి, sorry four sorry forty computers ఉన్నాయి. మాది ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే దానికి మోర్ నెంబర్ ఆఫ్ మాక్ టెస్ట్లు కానీ, మిగిలిన డిజిటల్ సబ్స్క్రిప్షన్స్ అన్ని యాడ్ చేయటం, మోర్ కంప్యూటర్స్ యాడ్ చేయాలని ఒకటి అది few current and futuristic plan అది.